కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో హౌసింగ్ ప్రోగ్రామ్ని, అంటే పేదలకి ఇల్లు అందించే కార్యక్రమాన్ని ప్రాధాన్యతనిస్తూ అర్హత కలిగిన పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అందుకే అనేక సమస్యలున్నా కూడా వాటన్నిటినీ కూడా పరిష్కరించుకుంటూ ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ని గాడిని పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసి సఫలీకృతమైందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. గత ప్రభుత్వం ఇండిసిప్లిన్ ఫినాన్షియల్ మేనేజ్మెంట్ మూలంగా ఈ హౌసింగ్ ప్రోగ్రాం కొంత కుంటుపడిన మాట వాస్తవం. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చిన నిధుల్ని ప్రక్కదోవ పట్ పట్టించడం మూలంగా కొంత ఇబ్బంది జరిగిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. అటువంటి మిస్మేనేజ్మెంట్ని, మిస్అప్రోప్రియేషన్ని పర్మిట్ చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి హౌసింగ్ ప్రోగ్రామ్ని ప్రియారిటీ బేసిస్ మీద టేకప్ చేయాలని చెప్పేసి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా తెలిపిన విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను నేను. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు లక్షా పద్నాలుగు వేల ఇళ్ళని పూర్తి చేయటం జరిగింది. ఈ లక్షా పద్నాలుగు వేల ఇళ్ళకి తాళాలు అప్పగించే కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఒకటో తారీఖున తేతలి గ్రామం తణుకు కాన్స్టిట్యున్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద చేతుల మీదుగా ఈ తాళాలు అప్పగించే కార్యక్రమాన్ని హౌసింగ్ డిపార్ట్మెంట్ చేయబోతుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో హౌసింగ్ బోర్డుకి సంబంధించిన అధికారులు స్థానిక శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధుల్ని కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్పేసి కూడా డిపార్ట్మెంట్ ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఈ ఆరు నెలల కాలంలోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు గత ప్రభుత్వ నిర్వాకం మూలంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఐదు వందల రెండు కోట్ల రూపాయల్ని ఖర్చు చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. నేను భవిష్యత్తులో ఇంకా ఆరు లక్షలు పిఎంఏవై వన్ జీరో ఏదైతే ఉందో ఆ పథకం క్రింద మరో ఆరు లక్షల ఇళ్ళని పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను నేను చెప్పినట్లు గత ప్రభుత్వ నిర్వాకం మూలంగా కొన్ని లక్షల ఇళ్ళు మిగిలిపోయినప్పటికీ ఆ పిఎంఏవై వన్ జీరో ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కే పూర్తయినప్పటికీ ముఖ్యమంత్రి గారి ప్రయత్నంతో, చొరవతో కేంద్ర ప్రభుత్వం ఈ ఇళ్ళని రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలని చెప్పేసి మన రాష్ట్రానికి అవకాశం ఇచ్చిందని చెప్పేసి కూడా మనవి చేస్తూ అందరూ కూడా ఈ ఇళ్ళనన్నీ పూర్తి చేయాలని చెప్పేసి డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను నేను. మరి కొంత ఇసుక సమస్య ఉందని చెప్పేసి కొంత నిర్మాణ కార్యక్రమాలు కొంత ఇబ్బందికరంగా ఉంటే ప్రభుత్వం ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలని వెంటనే రిలీజ్ చేసి ఉచిత ఇసుక ఏదైతే ఉందో దానికి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కోసం కానివ్వండి, లేకపోతే లోడింగ్ కాస్ట్ కోసం కానీ రిలీజ్ చేసి మరి వాటన్నిటిని హౌసింగ్ కార్యక్రమం ముందుకెళ్లే విధంగా కూడా చర్యలు తీసుకున్నామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఇది కేవలం సంక్షేమ కార్యక్రమంగానే కాకుండా రాష్ట్ర పురోగతికి కూడా ఉపయోగపడే కార్యక్రమం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏ విధంగా అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఎంఏవై వన్లోనే ఏడు లక్షల ఇల్లు పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. ఈ డిసెంబర్ కానీ లేకపోతే వచ్చే డిసెంబర్కి అయిపోయినా కూడా తర్వాత ఒక మూడు ఆరు నెలలు గ్రేస్ పీరియడ్ ఉంటుంది కాబట్టి మార్చ్ ట్వంటీ సిక్స్త్ దాకా తీసుకున్నా కూడా ఏడు లక్షల ఇల్లు, ఒక్కొక్క ఇంటికి వంద రోజులు, తొంభై నుంచి వంద రోజులు మ్యాండేస్ ఎన్ఆర్జీఎస్ కింద పరిమితి ఉంది కాబట్టి ఏడు కోట్ల ఏడు కోట్లు పని దినాలు వచ్చినట్లయితే రెండు వేల ఒక వంద కోట్లు మొత్తం ఎన్ఆర్జీఎస్ ద్వారా ఈ రాష్ట్రానికి ఆదాయం చేకూరుతుందని చెప్పి చేకూరుతుందని చెప్పేసి మనం చేస్తాము. ఆ రెండు వేల ఒక వంద కోట్లలో నలభై పర్సెంట్ మెటీరియల్ కాంపౌండ్ కనుక మనం వాడుకున్నట్లయితే దాన్ని ఇన్ఫ్ మౌలిక వసతులు ఏర్పాటు చేసుకోవటానికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఏడు లక్షల ఇల్లు పూర్తి చేయటానికి దాదాపు ఏదైతే ఖర్చు అవుతుందో దానికి ఏడు వేల కోట్ల రూపాయల దాకా సుమారు మనకి జిఎస్టీ వచ్చే ఆదాయం కూడా వస్తుందని చెప్పేసి మనం చేస్తాను. నైన్ పర్సెంట్ స్టేట్ జిఎస్టీ వేసుకున్నా కూడా ఏడు వేల కోట్ల మీద తొమ్మిది పర్సెంట్ నైన్ పర్సెంట్ ట్యాక్స్ వేసుకుంటే అది కూడా పెద్ద మొత్తంలో రాష్ట్రానికి ఆదాయం చేకూరుతుంది. కాబట్టి ఈ హౌసింగ్ కార్యక్రమాన్ని కేవలం వెల్ఫేర్ స్కీమ్గానే కాకుండా రాష్ట్రానికి ఆదాయం, ఎకనామికల్ డెవలప్మెంట్ వచ్చే కార్యక్రమంగా కూడా ఈ ప్రభుత్వం భావిస్తూ దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో అర్హత కలిగిన పే ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కేటాయించాలని చెప్పేసి లక్ష్యంతో శాచురేషన్ మోడ్లో మరి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మీ అందరికి కూడా తెలిసిందే, రూరల్లో మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కేటాయించే కార్యక్రమాన్ని కూడా తీసుకోవటానికి మరి కే క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి స్టేట్ కమిటీ ఒకటి రెవెన్యూ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో హౌసింగ్ మినిస్టరు, ఎంఏయుడి మినిస్టరు సభ్యులుగా, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ గారి చైర్మన్షిప్లో అందరు ప్రజా ప్రజాప్రతినిధుల్ని మెంబర్గా చేర్చి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం యొక్క విధి విధానాలను నిర్ణయించడానికి కూడా మరి కమిటీలు ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో ఏదైతే ఎన్టీఆర్ హౌసింగ్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకోబడిందో దాంట్లో చాలామంది ఇల్లు పూర్తి చేసినా కూడా కేవలం రాజకీయ కక్షతో, రాజకీయ దురుద్దేశంతో వాళ్ళకి చెల్లించాల్సిన డబ్బులు కూడా గత ప్రభుత్వం ఎగ్గొట్టడం జరిగింది. దాన్ని కూడా అది సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు వరకు ఉంది. దాన్ని కూడా ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒక నెల కాలంలో దాదాపు నలభై కోట్ల రూపాయల్ని ఇమీడియట్గా రిలీజ్ చేస్తానికి కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దానికి తోడు ఈ యూనిట్ కాస్ట్ కొంత ఇబ్బందికరంగా ఉంది, ఎస్సీ ఎస్టీలకి అదనపు సహాయం కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరితే మరి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి కూడా, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారు సూచనలు చేయడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఏ విధంగా అయితే ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు అదనంగా ఇచ్చారో యూనిట్ కాస్ట్కి, ఆ సొమ్ముని మళ్ళీ యాభై వేలు ఎస్సీలకి, డెబ్బై ఐదు వేలు ఎస్టీలకి, మరి బీసీలలో మన వేవర్స్ కమ్యూనిటీస్కి యాభై వేలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు సూచించేయడం జరిగింది. దానికి సంబంధించిన ఉత్తర్వుల కోసం కూడా మరి ఫైల్ రన్ అవుతూ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అన్నిటికంటే కూడా ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనిట్గా, ఒక యూనిట్ అంటే ఒక ఇంటికి ఆనాడు పూర్తి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే, గత ప్రభుత్వం కేవలం ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చేసి ఈ హౌసింగ్ కార్యక్రమానికి కూడా తూట్లు పోసిందని చెప్పేసి మనం చేస్తాం. నేను రెండు లక్షల యాభై వేలకి అదనంగా యాభై వేలు ఎస్సీకి ఎస్సీలకి, అదేవిధంగా డెబ్బై ఐదు వేలు ఎస్టీలకి అదనంగా ఇస్తే ఈ గత ప్రభుత్వం ఆ రెండును పూర్తిగా ఎత్తివేసిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. కాబట్టి ఈ ప్రభుత్వం ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి మేలు చేసే విధంగా ఆలోచన సరళి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసాన్ని ఎట్లా చూస్తున్నారు సార్?
ఆయనకు తెలుసు కదా, జరిగిన చేసిన పాపాలు కానివ్వండి, చేసిన తప్పులు కానివ్వండి, అవన్నీ కూడా వెన్నంటాడుతూ ఉంటాయి. దాని మూలంగా అంతేకాకుండా ఆ పార్టీ యొక్క నాయకత్వ వైఖరి పట్ల అవగాహన ఉన్న వ్యక్తి ఆ మొండి వైఖరిని తట్టుకోక మరి రాజకీయ సన్యాసం చేయాలని ఆలోచించి ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అందరూ చెప్పుకుంటూ ఉన్నారు ఆ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. ఇంకా చాలామంది కూడా కొన్ని పేర్లు కూడా వస్తున్నాయి. దాని మీద పూర్తి సమాచారం లేకుండా నేను మాట్లాడుతున్న సబబు కాదు. చాలా ఇంకా మంది ఇంకా చాలామంది రాజీనామా చేస్తానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకుంటూ ఉన్నారు.
ఏదో అప్రూవల్గా మారుతారని చెప్పేసి కూడా టీడీపీ వాళ్ళు ట్వీట్లు చేస్తున్నారు. మరి
అయితే అయి ఉండొచ్చు, నాకైతే సమాచారం లేదు.
అంటే భయం కానీ ఇలాంటి ఏమైనా ఉన్నాయా?
ఏదండి
అతను ఏమైనా భయపడి ఏమైనా చేస్తున్నారు?
ఆయన చేసిన కార్యక్రమాలకు ఆయన భయపడుతున్నారేమో నాకు తెలియదు, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పుడు వెంజెన్స్ పాలిటిక్స్ ఉండవు, చేసిన తప్పులకి చట్టపరంగా చర్యలు ఆటోమేటిక్గా జరుగుతాయి తప్పితే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నుంచి ఎవరిని టార్గెట్ చేసి వెంజెన్స్ పాలిటిక్స్ చేయము. ఏ కార్యకర్త కానీ, వైసీపీకి సంబంధించిన చిన్న కార్యకర్త కానివ్వండి, లేదా పెద్ద నాయకుడు కానివ్వండి, వారు వారు చేసిన కార్యక్రమాలు చట్టపరంగా చర్యలు తీసుకోబడితే తప్పితే టార్గెట్ చేసి వెంజెన్స్ రాజకీయాలు చేయము అని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మా అందరికి కూడా సూచన చేశారు. కాబట్టి వాళ్ళు ఏదైనా తప్పులు చేసి ఉంటే చట్టపరంగా అనేక పేపర్లు చదువుతూ ఉన్నాం, వాటి పట్ల ఆటోమేటిక్గా చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఇదంతా ఇదంతా ఒక రకమైనటువంటి పొలిటికల్ తప్ప ఇందులో ఏం లేదు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు చాలా మంది.
వాళ్ళు ఏ డ్రామా చేసినా కూడా కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ రాష్ట్ర అభివృద్ధి. గతంలో జరిగిన అవకతవకలు కానివ్వండి, గత పరిపాలన మూలంగా రాష్ట్రానికి జరిగిన నష్టం కానివ్వండి, ఉద్దేశపూర్వకంగా చట్ట వ్యతిరేకంగా చేస్తుంటే వారి మీద చట్టం తన పని తాను చేసుకుపోతుందనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు డ్రామా చేస్తున్నారా లేదా ఏం చేస్తున్నారా అనేది వారికి సంబంధించిన విషయం.
అంటే ఆయన సస్టైన్ అవటానికే ఈ డ్రామా వేశారనేది ఒకటి.
అదే నేను చెప్తున్నాను. అది ఆయన వ్యక్తిగతం సస్టైన్ అవుతానికా లేకపోతే డ్రామా చేస్తున్నారా నేనైతే చెప్పలేను. కానీ నేను చెప్పగలిగింది ఏమిటంటే రాష్ట్రానికి జరిగిన నష్టం కానివ్వండి, కొంతమంది ఉద్దేశపూర్వకంగా చేసిన నష్టాలు కానివ్వండి, చట్టపరంగా చేసిన నష్టాలు కానివ్వండి, వాటన్నిటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
ఏ రకమైన నష్టం జరిగి ఉండొచ్చు సార్?
ఇది జరిగి ఉంటే అన్నాను నేను. నేనేం పర్టికులర్గా చెప్పి ఈ తప్పు చేశానని చాలా మీరే పేపర్లో చాలా రాస్తా ఉన్నారు. వాటన్నిటి మీద ఎంక్వైరీ చేసి అవి వాస్తవాలైతే అన్ని పేపర్లో రోజు అనేక ల్యాండ్ డీల్స్ అని కానివ్వండి, లేకపోతే బెదిరింపులని కానివ్వండి, లేకపోతే ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం కానివ్వండి, రకరకాలుగా పేపర్లోనే వస్తున్నాయి వార్తలు. వాటన్నిటి మీద ఎంక్వైరీ వేసి అవి వాస్తవాలైతే చట్టం తన పని తను చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ టార్గెటెడ్ వెంజెన్స్ ఉండదని చెప్పేసి నేను మనం చేస్తాం.
సార్, మీరు ఆయనకు మీరు ఆయనకు మామూలుగా ఆ, గతంలో కూడా బాగా పరిచయమే కదా, వ్యవసాయం మీద ఆయనకు మక్కువ ఎందుకు కలిగిందంటారు?
ఎవరి మీదండి?
ఆయన మీకు బాగా పరిచయం కదా, ఇప్పుడు వ్యవసాయం మీద ఎందుకు మక్కువ కలిగిందంటారు? ప్రజాసేవ వదిలేసి.
వ్యవసాయదారుడిగా మాత్రం ఆయన ఎప్పుడు గుర్తింపు పొందలేదు. ఆయన ఒక ఆడిటర్గా, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని కార్యక్రమాల్లో కూడా తోడుగా ఉన్న వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందాడు. బట్ ఒక వ్యవసాయదారుడిగా మాత్రం నాకు తెలిసి గుర్తింపు పొందలేదు. బహుశా మరి అది మంచి కార్యక్రమం అని చెప్పేసి అదేమైనా ఎంచుకున్నారో నాకు తెలియదు.
అంటే కాదు సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూగా వ్యవహరించిన వ్యక్తి ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ ఒక రాజకీయాలకి దూరంగా ఉంటాను, వ్యవసాయం చేసుకుంటాను, ఇంకా నా శేష జీవితం అదే అని ఎందుకు?
అంటే ఆయన తీసుకున్న నిర్ణయానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆ పార్టీ ఆలోచన సరళి కానివ్వండి, ఆ పార్టీ నాయకత్వం అనుసరించే విధానాల పట్ల కానివ్వండి, వాటన్నిటి మీద వ్యతిరేకతతో ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. కాబట్టి అది ఆయన వ్యక్తిగతం. బట్ ఏ విషయమైనా సరే తెలుగుదేశం పార్టీకి దానికి ఎటువంటి సంబంధం లేదనేది మాత్రం వాస్తవం.
చాలా కాలం విజయసాయి రెడ్డి గారికి బాగా దగ్గరగా ఉన్న పార్థసారథి గారు ఏం చెప్తారు?
నేను ఎప్పుడూ దగ్గరగా లేను, ప్రజలకి దగ్గరగా ఉండేవాడిని. నేను అందరితో మంచిగా ఉండే మనస్తత్వం ఉన్న వ్యక్తిని కాబట్టి అందరినీ గౌరవిస్తూ ఉండేవాడిని. నేను ఎక్కువగా ప్రజలకి దగ్గరగా ఉండే వ్యక్తిని. ఓకే.
పంటలు వేస్తారేమో సార్, ఏం పంటలు వేస్తారు?
ఆఫ్ the record నాకైతే ఒకసారి చెప్పాడు, కాదు ఒకసారి నాకైతే చెప్పాడు, మా తోటలో యాపిల్ కూడా పండిస్తున్నారని చెప్పేసి. హైదరాబాద్లో ఆయన తోట ఉందంట.